నమస్కారం, నా పేరు త్రిష. ఛానల్ 9 న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. 25 లక్షలతో సీసీ డ్రైన్లు నిర్మాణ పనులను శంకుస్థాపన. పోలీసుల టార్గెట్ అనిల్. ఉలవపాడు పోలీస్ స్టేషన్ వద్ద ఉద్రిక్తత. నల్లపరెడ్డికి కారుమూరి సంఘీభావం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం 18వ డివిజన్ నందు అభివృద్ధి పనుల శంకుస్థాపన కార్యక్రమానికి టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి విచ్చేశారు. ఈ సందర్భంగా స్థానికుల చేత ప్రారంభోత్సవాలు నిర్వహించారు. అనంతరం కోటంరెడ్డి గిరిధర్రెడ్డి మీడియాతో మాట్లాడుతూ 18వ డివిజన్ పరిధిలో 25 లక్షల రూపాయలతో సీసీ డ్రైన్ల నిర్మాణ పనులను శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో 18వ డివిజన్ కార్పొరేటర్ తోటకూర అశోక్ కుమార్ మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, తెలుగుదేశం, బీజేపీ, జనసేన అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారు, స్థానిక మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారి సహాయ సహకారాలతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కొన్ని కోట్ల రూపాయలతో ఈ మొదటి సంవత్సరంలోనే పలు అభివృద్ధి పనులు చేయడం జరిగింది. అవి రోడ్లైనా, డ్రైన్ అయినా, డ్రింకింగ్ వాటర్కి సంబంధించి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులు ఇప్పటికే పూర్తి చేసుకున్నాం. కొన్ని అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. అవి కాకుండా ప్రత్యేకంగా 18వ డివిజన్కి సంబంధించి ఈ సంవత్సర కాలంలో దాదాపు 4 కోట్ల రూపాయలతో పనులన్నీ కూడా మొదలుపెట్టాం. 2 కోట్లకు పైగా పనులు పూర్తి చేయడం జరిగింది. మిగతా 2 కోట్ల పనులు కూడా అతి త్వరలో చేస్తాం. ఇవి కాకుండా ఈరోజు 25 లక్షల రూపాయలతో డ్రైన్ కేటాయించినాం. ఇంకా కూడా ఏమన్నా సమస్యలుంటే స్థానిక ప్రజలతో, అదేవిధంగా కూటమి నాయకులతో, తెలుగుదేశం పార్టీ నాయకులతో మాట్లాడి రాబో 4 సంవత్సరాల్లో కూడా బ్యాలెన్స్ ఏమేం చేయాలో అవన్నీ కూడా ఒక ప్రణాళిక వేసుకుని చేస్తామని తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కూటమి ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారం ఇప్పటికే కొన్ని సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారు. రేపు ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు కానీ, అన్నదాత సుఖీభవ కానీ ఇవి కూడా ప్రవేశపెడుతున్నారు. మీకు అందరికి కూడా తెలుసు, గత ప్రభుత్వం వల్ల ఆర్థికంగా ఎంతో నష్టపోయినా ఎక్కడా ఇబ్బంది పడకుండా ఒక అనుభవజ్ఞుడైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని గాడిన పెడుతూ ఏదైతే మాట ఇచ్చారో సంక్షేమ పథకాలు, ఇంకా అభివృద్ధి పరంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి ఎలా జరుగుతుందో స్థానిక ప్రజలతో పాటు మీడియా మిత్రులందరికీ కూడా తెలుసు. ఇంకా కూడా రాబో రోజుల్లో అన్ని విధాల శక్తి వంచన లేకుండా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజల సంక్షేమం, క్షేమమే మేము చేస్తామని కూడా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తాం.
ఇటీవల నెల్లూరు జిల్లాలో రాజకీయ ఉద్రిక్తతలు చెలరేగిన నేపథ్యంలో మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి నివాసంపై వేమిరెడ్డి దంపతుల ముఖ్య అనుచరులు తెలుగుదేశం పార్టీకి చెందిన గూండాలు దాడి జరిపిన ఘటన రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర చర్చకు దారితీసింది. ఈ ఘటనపై ఖండనలు వెల్లువెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో మాజీ మంత్రి నెల్లూరు జిల్లా రీజనల్ కోఆర్డినేటర్ కారుమూరి వెంకట నాగేశ్వరరావు మరియు శాసన మండలి సభ్యులు వైసీపీ జిల్లా పార్టీ అధ్యక్షులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి నెల్లూరు నగరంలోని నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటికి చేరుకుని ఆయన్ను, ఆయన కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఆత్మీయంగా మాట్లాడి పరిస్థితులను తెలుసుకుని దాడిని తీవ్రంగా ఖండించారు.
జిల్లా పరిషత్ ఉపాధ్యక్షుడు
ఇటీవల నెల్లూరు జిల్లాలో రాజకీయ ఉద్రిక్తతలు చెలరేగిన నేపథ్యంలో మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి నివాసంపై వేమిరెడ్డి దంపతుల ముఖ్య అనుచరులు తెలుగుదేశం పార్టీకి చెందిన గూండాలు దాడి జరిపిన ఘటన రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర చర్చకు దారితీసింది. ఈ ఘటనపై ఖండనలు వెల్లువెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో మాజీ మంత్రి నెల్లూరు జిల్లా రీజనల్ కోఆర్డినేటర్ కారుమూరి వెంకట నాగేశ్వరరావు మరియు శాసన మండలి సభ్యులు వైసీపీ జిల్లా పార్టీ అధ్యక్షులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి నెల్లూరు నగరంలోని నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటికి చేరుకుని ఆయన్ను, ఆయన కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఆత్మీయంగా మాట్లాడి పరిస్థితులను తెలుసుకుని దాడిని తీవ్రంగా ఖండించారు. ఉలవపాడు పోలీస్ స్టేషన్ వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొంది. రామకృష్ణాపురంలో ఇద్దరు మహిళల మధ్య శుక్రవారం చిన్న గొడవ నెలకొంది. ఈ గొడవలో శేషమ్మ అనే మహిళకు చేతికి గాయమైందని ఫిర్యాదు చేయగా ఎమ్మెల్యే ఇంటూరి ఆదేశాలతో పోలీసులు హత్యాయత్నం చేశారని శిరీష మరో ఇద్దరిపై 307 కేసు నమోదు చేశారు. శుక్రవారం అర్ధరాత్రి ముగ్గురు మహిళలను స్టేషన్కు తరలించారు. అర్ధరాత్రి మహిళను ఎలా తీసుకుపోతారంటూ రామకృష్ణాపురం గిరిజనులు పోలీస్ స్టేషన్ వద్ద ధర్నా చేపట్టారు. గిరిజనులకు మద్దతుగా వామపక్షాలు, ప్రజా సంఘాలు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అక్రమ అరెస్టును నిరసిస్తూ కేసు రద్దు చేయాలని నినాదాలు చేశారు. కేవలం ఎమ్మెల్యే తన రాజకీయం కోసం ఇలా చేస్తున్నాడని ఆరోపించారు.
నెల్లూరు జిల్లాలో ప్రస్తుతం పోలీసులు మాజీ మంత్రి పోల్బోయిన అనిల్ కుమార్ యాదవ్ ను టార్గెట్ చేశారు. అక్రమ మైనింగ్ కు సంబంధం లేని కేసులో నిందితుడిగా తేల్చారు. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి సన్నిహితుడిగా ఉండటమే ప్రస్తుతం అనిల్ కుమార్ యాదవ్ కు జైలు దారి తప్పేటట్టు కనిపించడం లేదు. నెల్లూరు పెద్దారెడ్డిపై కూడా విమర్శలు చేసిన నేపథ్యంలో అనిల్ కు ఉచ్చు బిగిస్తున్నట్టు తెలుస్తోంది. సంబంధం లేని కేసులో అనిల్ ను పోలీసులు నిందితులుగా తేల్చనున్నారు. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. వైసీపీ రాజకీయాల్లో ఆ ప్రభుత్వం అధికారంలో ఉన్న సమయంలో మాజీ మంత్రులు పోల్బోయిన అనిల్ కుమార్ యాదవ్, కాకాని గోవర్ధన్ రెడ్డి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితి ఉంది. వీరిద్దరు వర్గ పోరుతోనే అనిల్ కుమార్ యాదవ్ ను నెల్లూరు జిల్లా నుంచి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి 2024 ఎన్నికల్లో తప్పించి నర్సారావుపేట పార్లమెంటుకు పంపిన విషయం తెలిసిందే. అనిల్ కుమార్ యాదవ్ కు పలువురు నేతలతో కూడా విభేదాలు ఉండేవి. అనిల్ కుమార్ యాదవ్ 2024లో మంత్రి అయిన తర్వాత ఒక్కరోజు కూడా సర్వేపల్లి నియోజకవర్గాల్లో కాకాని గోవర్ధన్ రెడ్డితో కలిసి పర్యటించిన దాఖలాలు లేవు. కాకాని గోవర్ధన్ రెడ్డి మంత్రి అయిన తర్వాత నెల్లూరు సిటీ నియోజకవర్గంలో అనిల్ కుమార్ యాదవ్తో కలిసి ఏ అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న దాఖలాలు లేవు. కాకాని గోవర్ధన్ రెడ్డి మంత్రి అయ్యి నెల్లూరుకు వస్తున్న సందర్భంగా అనిల్ కుమార్ యాదవ్ గోవర్ధన్ రెడ్డి నెల్లూరు నగరంలో ప్రవేశించకుండా గాంధీనగర్ సెంటర్లో కార్యకర్తల సమావేశం పెట్టి తాను మంత్రికి వ్యతిరేకినని నిరూపించుకున్నారు. పరిస్థితి ఇలా ఉన్న సందర్భంలో పొదలకూరు మండలం వరదాపురంలోని రుస్తుం మైన్స్ లో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆరోపణలు ఎదుర్కొంటూ నెల్లూరు సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. కాకానిపై అక్రమ పేలుడు పదార్థాలు SC/ST case నమోదైంది. ఈ నేపథ్యంలో ఇటీవల కాలంలో ఈ కేసుకు కొనసాగింపుగా అనిల్ కుమార్ యాదవ్ అనుచరులు బిరదవోలు శ్రీకాంత్ రెడ్డి నుంచి కన్ఫెషన్ స్టేట్మెంట్ తీసుకుని అనిల్ కుమార్ యాదవ్ ను అరెస్టు చేసేందుకు రంగం సిద్ధం చేశారు. వాస్తవానికి రుస్తుం మైన్స్ కు అనిల్ కుమార్ యాదవ్ కు ఎలాంటి సంబంధం లేదు. శత్రువుకు శత్రువు మిత్రువు అన్న ఉద్దేశంతో అప్పట్లో అనిల్ కుమార్ యాదవ్ సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి సహకరిస్తున్నారని, సర్వేపల్లి విషయంలో సోమిరెడ్డితో అనిల్ సఖ్యతగా ఉన్నాడని కూడా కాకాని వర్గం గుర్రుగా ఉన్న విషయం తెలిసిందే. ఈ తరుణంలో కాకాని అనిల్ మధ్య ప్రభుత్వమే రుస్తుం మైన్స్లో అక్రమ సంబంధాన్ని అంటగడుతున్నట్టు జిల్లా వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. రుస్తుం మైన్స్ సర్వేపల్లి నియోజకవర్గంలో ఉంది. ఈ మైన్స్ విషయంలో సైదాపురంలో అనిల్ జోక్యం ఉందన్న దాన్ని ఎవరూ కొట్టివేయలేని అంశం. అయితే రుస్తుం మైన్స్ విషయంలో అనిల్ కుమార్ యాదవ్కు ఏ సంబంధం ఉంటే కేసులు పెడుతున్నారని వైసీపీ ప్రశ్నిస్తోంది. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.